Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ స్నాక్ రెసిపీ అండి, ఆనియన్ బోండా. చాలా బాగుంటుందండి స్నాక్ ఐటమ్గా. ఒకసారి చూద్దామా మనము తయారీ విధానం అయితే. ముందుగా అయితే నేను ఆనియన్స్ అండి ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నాను. ఇందులోకి నేను హాఫ్ కేజీ ఆనియన్స్కి కాల్ కేజీ శనగపిండి అయితే తీసుకుంటున్నానండి. ముందుగా మనము ఇందులో వేసుకోవడానికి ఈ పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి దంచుకుందామండి. వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఒక ఏడు పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఇవి ఎక్కువ కారం ఉండవండి, మీరు కొన్ని తగ్గించుకోండి కారం ఉండేవైతే. వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది తీసుకుంటున్నాను. అల్లం అండి, కొద్దిగా అల్లం వేసి వీటిని కచ్చాపచ్చగా దంచుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి ఆనియన్ బోండాలో. చూడండి, ఇలా కచ్చాపచ్చగా దంచుకున్నాను. ముందు మనము బోండాలకి పిండి కలుపుకుందాము. నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఇందులో మనం ముందుగా తరిగిన ఆనియన్స్ వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు మనం ఇలా తరుక్కోవాలండి. ఈ ఉల్లిపాయ బోండాలు మేము ఉంటలు అంటాం వీటిని మా రాయలసీమలో అయితే. చాలా బాగుంటాయండి. ఆనియన్స్ ఎక్కువ ఉంటే మనకు కారం లేకుండా స్వీట్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ముద్దను వేసుకున్నామండి. ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. నేనైతే ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే వంట సోడా వేసుకుంటున్నానండి, హాఫ్ స్పూన్ అయితే. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాము, అంతా కలిసేలాగా. చూడండి, ఇలా కలిసిపోయేలా కలుపుకున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల ఆనియన్స్లో బాగా పడుతుంది. ఇప్పుడు నేను ఇందులో శనగపిండి కలుపుకుంటున్నానండి. కాల్ కేజీ తీసుకున్నానండి శనగపిండి. ఇప్పుడు ఈ శనగపిండిని మనము ఈ ఆనియన్స్లో కలిసేలా బాగా కలుపుకుందాము. మీరు కొంచెం పెద్ద బౌల్ తీసుకోండి. చూడండి, ఇలా కలుపుకున్నాక మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. అలానే కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు కూడా వేసుకుంటున్నాను ఫ్రెష్గా. వీటిని అన్నీ బాగా కలుపుకున్నాను. ఇలా ఇప్పుడు మనము వాటర్ వేసుకొని కలుపుకుందామండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ, ఒకేసారి నీళ్ళన్నీ వేయకూడదండి, మనకు వాటరీగా అయిపోతుంది, బోండాలు రావు. మనము ఈ ఆనియన్ బోండాస్ని వర్షం పడేటప్పుడు కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పుడు, ఈవినింగ్ స్నాక్గా మనము చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి.
ఇలా నేను కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకున్నానండి పిండినైతే. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది బోండాలు వేసుకోవడానికి. నేనైతే ముందుగా ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నానండి. కొద్దిగా పిండి వేసి చూశాను, ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు మనం బోండాల పిండిని ఒక్కొక్క బోండా వేసుకుందాం ప్యాన్లో అయితే. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటున్నానండి ప్యాన్లో. చాలా బాగుంటుందండి ఈ ఆనియన్ బోండా అయితే. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మేమైతే ఇలా చేస్తాము మా ఇంట్లో ఆనియన్ బోండాలు. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. మనము ఇలా బోండాల పిండిని మన ప్యాన్లో సరిపోయే బోండాలు అయితే వేసుకోవచ్చండి. మనము బోండాలు వేస్తానే ఫ్లేమ్ తగ్గించుకోవాలి. హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదు, మాడిపోతాయి, సరిగా వేగవు కూడా లోపల వరకు. ఇలా మధ్య మధ్యలో ఇలా కదుపుతూ ఉండాలి. ఇలా కదుపుతూ ఉండడం వల్ల మనకు బోండాలు అన్ని వైపులా ఈవెన్గా మనకైతే కాలుతాయండి. చూడండి, మనకు కలర్ కూడా మారుతున్నాయి కదా, ఎర్రగా వస్తున్నాయి, చాలా బాగుంటాయండి. మనకు ఆనియన్ బోండాలు అయితే రెడీ అయ్యాయండి. మనం ఇప్పుడు సపరేట్ చేసుకుందాము. మీరు టిష్యూ పేపర్లో అయినా వేసుకోండి. ఇప్పుడు మనకు ఎంతో టేస్టీ యమ్మీ ఆనియన్ బోండాలు అయితే రెడీ అండి. మేమైతే పల్లి చట్నీ ఎర్రగారము కాంబినేషన్ అయితే తింటున్నాము. చాలా బాగుంటుందండి. మనం కూడా చూద్దామా ఎలా ఉందో టేస్ట్. సాఫ్ట్గా వస్తుందండి, లోపలైతే బాగా ఉడికింది కూడా. చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Yummy yummy onion bonda. Please Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching friends.